భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. రాముడు సీత రాజు రాణి చీమా దోమ భూమి స్వామి. రాముడు సీత రాజు రాణి చీమా దోమ భూమి స్వామి. పేర్లను తెలిపే పదాలు అన్నీ నామవాచకాలేనంట. పేర్లను తెలిపే పదాలు అన్నీ నామవాచకాలేనంట. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. అతడు ఆమె వారు వీరు అదియు ఇదియు నేను మేము. అతడు ఆమె వారు వీరు అదియు ఇదియు నేను మేము. పేర్లకు బదులుగా వాడు పదాలు సర్వనామములౌనంట. పేర్లకు బదులుగా వాడు పదాలు సర్వనామములౌనంట. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. వచ్చెను తెచ్చెను కొట్టెను పట్టెను కోసెను మోసెను చదివెను వ్రాసెను. వచ్చెను తెచ్చెను కొట్టెను పట్టెను కోసెను మోసెను చదివెను వ్రాసెను. పనులను తెలిపే పదాలు అన్నీ క్రియాపదాలు అవునంట. పనులను తెలిపే పదాలు అన్నీ క్రియాపదాలు అవునంట. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. ఎరుపు తెలుపు నలుపు పసుపు చిన్న పెద్ద బీద గొప్ప. ఎరుపు తెలుపు నలుపు పసుపు చిన్న పెద్ద బీద గొప్ప. గుణాలు తెలిపే పదాలు అన్నీ విశేషణాలు అవునంట. గుణాలు తెలిపే పదాలు అన్నీ విశేషణాలు అవునంట. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. ఆహా ఓహో అయ్యో అకట భళా భళి బాపురే మిక్కిలి కటకట. ఆహా ఓహో అయ్యో అకట భళా భళి బాపురే మిక్కిలి కటకట. లింగవచన విభక్తులు లేనివి అవ్యయ పదాలు అవునంట. లింగవచన విభక్తులు లేనివి అవ్యయ పదాలు అవునంట. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. భాషా భాగాలైదంట భలే పసందుగ వినుడంత. భాషా భాగాలై.